చూడండి బాబాయ్, అదిగో చూడండి బాబాయ్, మీరే చూడండి.
చేద్దాం. అది చూశాను నేను మొన్న మొన్న చూశాను లాస్ట్ టైం ఒకసారి వచ్చాను మీ ఇంటికి, గుర్తున్నానా? వచ్చాను అప్పుడు. లేదు, అప్పుడు ఈవిడ హైదరాబాద్ లో ఉంది. నోట్ చేసుకోమని నువ్వు కూడా ఇల్లు మనము శాంక్షన్ నోట్ పెట్టి తర్వాత మన ఫౌండేషన్ నుంచి కూడా కొంచెం హెల్ప్ చేసి కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు మనం. గుర్తుపెట్టుకోండి మూడు కూడా. గ్యాస్ లేదా అంటే ఈవిడ వండుకోలేరు కదా, మీరు మీరు చేయగలుగుతారా గ్యాస్?
లేదండి బాబాయ్, ఇదిగోండి. చేస్తానండి.
మీకు కావాలా gas connection, gas cylinder, gas పోయి ఇప్పిద్దాం.
ఆయ్, ఆయ్,
ఓకే, ఇది ఎనిమిది వేలు. ఇది అంటే రెండు నెలలు లాస్ట్ మంత్ తీసుకోలేదండి.
ఆయ్.
ఎంత వెళ్ళారు?
ఆయ్.
హైదరాబాద్ వెళ్ళారు లాస్ట్ మంత్. అందుకని ఆ నెల నాలుగు వేలు, ఈ నెల నాలుగు వేలు, ఎనిమిది వేల రూపాయలమ్మా. ఇది వరకు జగన్ గవర్నమెంట్ లో ఒక నెల తీసుకోకపోతే ఇంక నెక్స్ట్ మంత్ వచ్చిన నెల ఇచ్చేవారు కాదు, పెన్షన్ రద్దు అయిపోయేది.
ఆ, ఇటు. ఆయ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మూడు నెలలు
ఏ మహానుభావుడు పెట్టాడు, అదే సంతోషం చాలండి. లేకపోతే ఇంకా ఎన్నెన్నో దిగవలసిందండి. ఇంకా ఆధారం ఏముంటుందండి?
అవును, టైం వచ్చినప్పుడు కరెంట్ లేదని కొవ్వొత్తులతో ఉన్నారు. ఇప్పుడు గుర్తుకొచ్చింది నాకు.
ఆ కొవ్వొత్తులతో ఉన్నానండి.
ఉంటే మరి అప్పుడు మీరు అడిగితే కరెంట్ వేయించాను నేను ఎలక్షన్ టైంలో.
అవునండి.
ఇప్పుడు కూడా గ్యాస్ కనెక్షన్ కూడా ఫ్రీగా ఇప్పిస్తాను నేను. తర్వాత ఇల్లు లైన్ చేద్దాం. ఏమ్మా ఈ పైప్ లైన్ అనేది ఎక్కడ వరకు వచ్చింది? ఇక మామగారిది ఒక వాటర్ కనెక్షన్ చూడండి, ఇమ్మీడియట్ క్లియర్ చేయండి, జీరోలు ఇచ్చేయండి. ఒకవేళ మీకు పైప్ లైన్ ఏదైనా అవుతే కనుక నేనైనా పెట్టుకుని ఇస్తాను పైప్ లైన్. పెట్టి ఇవ్వండి.